హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఎగ్ పఫ్ని ఇంట్లోనే ఈజీగా, సింపుల్గా, త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంకెప్పుడు కూడా బేకరీలో తెచ్చుకోరు, చకచకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఓకేనా? మరి ఇంక ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ నేను వన్ కప్ మైదా తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అంతా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు ఉంచుకోవాలి. ఈలోపు మనం స్టఫింగ్ కోసం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకోవాలి. దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ అయినాక నేను ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఆయిల్లోని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. సగం మగ్గించుకున్నాక దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా కలుపుకొని ఆయిల్లోనే ఈ ఆనియన్స్ అన్నీ కొంచెం ఫ్రై అయ్యే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి కలుపుకుంటూ. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి జస్ట్ వన్ స్పూన్ వాటర్ చిలకరించుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్లోని టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లోకి టూ స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలి. వేసుకొని చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకొని మనం ఇప్పుడు ఇందాక చెప్ కలుపుకున్నాం కదా మైదా పిండి, ఆ పిండిని ఒకసారి తీసుకొని మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని చపాతీలాగా చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా బాల్స్ చేసుకొని వాటిని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. నేను ఇలా ఏడు నుంచి ఎనిమిది వరకు చపాతీలు చేశాను. ఇలా మధ్య మధ్యలో పొడిపిండి వేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా చేసుకోవాలి. దీనికి షేపు కరెక్ట్గా రావాల్సినంత అవసరమే లేదు. చూసారు కదా, ఈ విధంగా అన్ని చపాతీలు చేసుకున్న తర్వాత ఒక చపాతీని తీసుకొని దాని మీద మనం ఇందాక కలుపుకున్న ఆయిల్ అండ్ మైదా పిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా పట్టించేసుకొని దీనిపైన కొంచెం పొడిపిండి కూడా జల్లుకోవాలి. జల్లుకొని దానిపైన ఇంకొక చపాతీ పెట్టుకోవాలి. ఇంకొక చపాతీ రోల్ పెట్టేసుకొని దానిపైన మళ్ళీ ఈ ఆయిల్ మైదా పిండి మిశ్రమం వేసుకొని పైన కొంచెం పొడిపిండి జల్లుకోవాలి. జల్లుకొని మళ్ళీ పైన ఇంకొక చపాతీ పెట్టుకొని ఇలా మనం ఎన్ని చపాతీస్ అయితే చేసుకున్నామో అవన్నీ ఇలా పైన అద్దుకుంటూ ఇలా ట్యాప్ చేసుకుంటూ మంచిగా అన్నీ ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ సెవెన్ చపాతీస్ తీసుకున్నానని చెప్పాను కదండి, అది మీ ఇష్టం. ఇక్కడ మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, సిక్స్ తీసుకోవచ్చు, ఫైవ్ తీసుకోవచ్చు, సెవెన్ ఎయిట్ మీ ఇష్టము. మ్యాక్సిమం అయితే సెవెన్ ఎయిట్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకొని అన్నీ ఒకదాని మీద ఒకటి పరుచుకొని ఇలా చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత లాస్ట్లోనే ఇలా హ్యాండ్తో ట్యాప్ చేసి ఒకసారి చపాతీ కర్రతోని అటు ఇటు తిప్పుకుంటూ లైట్గా ఇలా పాముకోవాలి. వీటిని షేప్ చేసుకోవటానికి చుట్టూ కట్ చేసుకోవాలి, కానీ నేను వేస్ట్ చేయకూడదని చెప్పేసి కట్ చేయకుండా చుట్టూ ఇలా అడ్జస్ట్ చేసుకొని చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ బాయిల్ చేసి తీసుకున్నానండి దీనికోసం. అంటే త్రీ ఎగ్స్ హాఫ్ చేస్తే సిక్స్ పార్ట్స్ అనమాట. సిక్స్ ఎగ్ పఫ్స్ చేస్తున్నాను నేను కాబట్టి దీంట్లో సిక్స్ పార్ట్స్ చేసుకొని డివైడ్ చేసుకొని ఒక్కొక్క దాన్ని ఇలా కొంచెం చపాతీ కర్రతోని ఇలా కొంచెం చేసుకోవాలి, స్ట్రెచ్ చేసుకోవాలి. కొంచెం స్ట్రెచ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, మధ్యలోనే మనం ఇందాక ఆనియన్ కర్రీ చేసాం కదా, దాన్ని పెట్టుకొని దానిపైన హాఫ్గా కట్ చేసుకున్న ఎగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా చుట్టూ మనం ఇందాక మైదా పిండి ఆయిల్ మిశ్రమం తీసుకున్నాం కదా, అది కొంచెం ఉంచాను నేను. దాన్ని ఇలా చుట్టూ మధ్యలో స్టఫ్ ఎగ్ పెట్టేసుకున్న తర్వాత నాలుగు మూలల దాన్ని మంచిగా పెట్టేసుకొని ఇలా స్టిఫ్గా ఊడిపోకుండా అంటించుకుంటే మంచిగా స్టిఫ్గా ఉంటుంది. ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇలాగే చేసుకున్న తర్వాత నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మనం డీప్ ఫ్రై కోసం కాకుండా జస్ట్ షాలో ఫ్రై కోసం అన్నట్టుగా లైట్గా కొంచెం వేసుకోవాలి. వేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఒకదాన్నొకటి అటు ఇటు తిప్పుకుంటూ రెండు సైడ్లు మంచిగా కాల్చుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇలా మొత్తం నాకు ఒక్కొక్క వాయి వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పట్టేసిందండి. ఇలా అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన వేరే ప్లేట్లోకి టిష్యూ పేపర్లో పెట్టేసి తీసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎగ్ పఫ్స్ ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా ఎలా చేసేసుకోవాలో. ఇంకెందుకు మరి లేటు, మీరు కూడా మీ ఇంట్లోనే మీ పిల్లలకి మీ హస్బెండ్కి చేసి పెట్టేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.